RC news కి స్వాగతం. ప్రభుత్వ పాఠశాలలో వినూత్న రీతిలో నాణ్యమైన విద్యను అందిస్తూ తన యూట్యూబ్ చానెల్ ద్వారా ప్రపంచ దేశాలలో మన విద్యా విధానాన్ని ప్రశంసింపజేసి మన భారతదేశం, తెలంగాణ రాష్ట్రం, మెదక్ జిల్లా, నర్సాపూర్ మండలం, అద్మాపూర్ గ్రామాలకు మంచి పేరు తీసుకొచ్చిన మెదక్ జిల్లా, నర్సాపూర్ మండలంలోని MPUPS అద్మాపూర్లో పనిచేస్తున్న రవిరాజ్ మాస్టర్ చేస్తున్న కృషిని గుర్తించి విద్యాశాఖ ప్రభుత్వ కార్యదర్శి doctor Yogita Rana, director of school education EV నరసింహారెడ్డిలు Dr MCR HRD Institute of Telanganaలో రాష్ట్రానికి చెందిన DEOs, RJDSE, DIET ప్రిన్సిపల్లకు జరిగిన 3 రోజుల రెసిడెన్షియల్ ట్రైనింగ్ ప్రోగ్రాంలో ఘనంగా సన్మానించి అభినందించారు. Best Practices Teacherగా మెదక్ జిల్లాకు చెందిన రవిరాజ్ మాస్టర్ పాల్గొన్నందుకు జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్, MEO తారాసింగ్, మండల ఉపాధ్యాయులు మరియు crp Bhairava Reddy, MIS Sudhakar గౌడ్లు ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ఉన్నారు. ఈయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. Then ఆ ఒక 2 డేస్ ముందు దేవసేన మేడం నాకు ఈయన గురించి చెప్పారు. సో టక్కగానే ఇది మన తెలంగాణ అంటే నేను చాలా, ఇన్ఫాక్ట్ నరసింహారెడ్డి గారు రెస్పాండ్ చేశారు. అంటే ఈయన మన తెలంగాణ అంటే we also felt so happy that ఈ good practices from Telangana. So main అంటే the best part about this is ఆయన తనే ఎట్లా చేస్తున్నారు, ఎవరు ఆయనకి చెప్పడం లేదు, ఎవరు కూడా ఆయన ఈయన గవర్నమెంట్ కి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఒక్కొక్క రీల్ చూసుకుంటే almost 159,000 lakhs of people, not only from India, from abroad, they look at his, అంటే what is it which is motivating him? అంటే ఆయన ఇవన్నీ ఎందుకు చేస్తున్నారు మీరు ఆలోచన చేస్తే simple love of teaching, passion. So నిజమే, మేము అంతా మేము రుణపడి ఉన్నాం. మీలాంటి ఇంకా మీరు ఇలాంటి ముత్యాలు వెతికి వెతికి ముందు తీసుకువస్తే పిల్లలకి చాలా న్యాయం జరుగుతుంది.
Thank you madam.
So I'm very happy Raviraj గారు.
Thank you madam.
So I వెంటనే I spoke to the collector, Collector Medak. I told him whatever is required for Raviraj school, you please sanction. ఏదైనా ఒక అడిషనల్ రూమ్, బాత్రూమ్, పెయింటింగ్, ఇది అవి అని. సో కలెక్టర్ గారు కూడా ఆ రోజు వెళ్ళి చూశారు. సో I'm sure మీలాగా ఇంకా మీరు చాలా మందికి తయారు చేస్తారు. So we'll just as a token of appreciation and gratitude, అంటే ఇది చేసేది చాలా తక్కువ, but still we will recognize your services.
Thank you madam. Thank you. Thank you madam. Thank you.
ఇతర దేశాల వాళ్ళు కూడా, మన బ్రెజిల్ ఇంకా మొరాకో లాంటి దేశాల వాళ్ళు ఇది ఎక్కడ ఏ దేశం అని చెప్పేసి అడగడం జరుగుతుంది మేడం. అలా అడగడం వల్ల ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ బాగుందని చెప్పి వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ని అదర్ కంట్రీస్ వాళ్ళు అప్రిషియేట్ చేస్తున్నారు, మనం వచ్చేసి పక్కకు చూస్తున్నాం. కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది మేడం. Thank you.
Raviraj का फोटो लगाइए पीछे, पीछे रविराज का रखिए फोटो। మీరు వెళ్ళి భార్యకి ఇవ్వండి.
నా పేరు రవిరాజ్. నాకు టీచింగ్ ప్రొఫెషన్ అంటే చాలా ఇష్టం. నేను అందుకోసమే టీచర్ తప్ప వేరే జాబ్ కూడా నేను అప్లై చేయలేదు. నేను టీచర్గానే ఉన్నాను. నేను ప్రస్తుతానికి మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం ఆత్మాపూర్ MPUPS ఆత్మాపూర్లో వర్కింగ్ చేస్తున్నాను. నా ఫస్ట్ అపాయింట్మెంట్ వచ్చేసి 2010 నవంబర్లో ఉమ్మడి మెదక్ జిల్లా కంగ్టి మండలంలో చౌకన్పల్లి అనే విలేజ్లో పనిచేశాను. అప్పుడు నేను పనిచేసేటప్పుడు ఫస్ట్ టైం అక్కడ పిల్లలు వచ్చేసి 48 మెంబర్స్ ఉన్నారు. నేను అక్కడ నుంచి 5 ఇయర్స్ పనిచేసేసరికి అక్కడ 97 వరకు పెంచడం జరిగింది. అక్కడ నుంచి నర్సాపూర్ మండలంలోని MPUPS Ahmed Nagar అనే విలేజ్లో అనే పాఠశాలలో నేను పనిచేయడం జరిగింది. అక్కడికి నేను వచ్చేసరికి యూపీఎస్ అయినప్పటికీ ఇద్దరు టీచర్లే ఉండేవాళ్ళం. ఇద్దరు టీచర్లు ఉన్నప్పటికీ కూడా అక్కడ 47 మెంబర్స్ పిల్లలు ఉండేవాళ్ళు. అక్కడ నేను 9 ఇయర్స్ పనిచేశాను. అక్కడికి ప్యూర్ అనే స్వచ్ఛంద సంస్థను తీసుకొచ్చి మౌలిక వసతితో పాటు పిల్లలకు కూడా ఒక పేరెంట్స్కి ఒక ప్రామిస్ చేశాను. మనకి జెండా వందనం జరుగుతుంది కదా, జెండా వందనం సమయంలో పేరెంట్స్ వచ్చేసరికి మీ పిల్లల్ని మా పాఠశాలకు పంపించండి, ఎందుకు అంటే ప్రైవేట్ స్కూల్ కంటే మీకు బెటర్ ఎడ్యుకేషన్ ఇక్కడ ఇస్తాం, మమ్మల్ని నమ్మండి. ఒకవేళ మీరు ప్రైవేట్ స్కూల్ కంటే బెటర్ ఎడ్యుకేషన్ లేకపోతే మమ్మల్ని మీరు వచ్చి నిలదీయండి అని చెప్పేసి వాళ్ళకి ప్రామిస్ చేయడం జరిగింది. దానివల్ల ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళి పిల్లలందరూ కూడా మా పాఠశాలకు రావడం జరిగింది. అప్పుడు నేను లాస్ట్ ఇయర్ వేరే స్కూల్కి రావడం జరిగింది. వచ్చేసరికి ఆ పాఠశాలలో 120 మెంబర్స్ పిల్లలు ఉండడం జరిగింది. ఈ ఇయర్ నేను ఆర్ధాపూర్కి రావడం జరిగింది. ఈ ఆర్ధాపూర్ పాఠశాలలో 53 మెంబర్స్ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్స్కి 70+ పిల్లలు అవుతారని ఖచ్చితంగా నేను చెప్పగలను. ఇది నెక్స్ట్ ప్రస్తుతానికి వచ్చేసి జాయ్ఫుల్ లెర్నింగ్ మీద ఈ పిల్లలు ఎడ్యుకేషన్ పెంచడానికి, పిల్లల ఇంటెలిజెన్స్ పెంచడానికి, అలాగే స్ట్రెంగ్త్ పెంచడానికి ముఖ్య కారణం ఏంటంటే జాయ్ఫుల్ లెర్నింగ్. అలాగే పిల్లల్లో ఇప్పుడు ప్లే బేస్డ్ లెర్నింగ్ పిల్లల్లో క్యూరియాసిటీ పెంచడం కోసం నేను రకరకాల పజిల్స్ తయారు చేయడం జరిగింది. ఎందుకంటే పిల్లలు సాధారణంగా మనం పిల్లలకి పాఠాలు చెప్పేటప్పుడు వాళ్ళు ఎవరు కూడా పెద్దగా ఇంట్రెస్ట్ చూపరు. వాళ్ళు ఒక క్యూరియాసిటీ పెంచాలి అంటే వాళ్ళకు ఒక పజిల్, ఒక గేమ్లా ఉండాలి. ఏం చేసినా గేమ్ ద్వారా, గేమ్లా ఉండటం వల్ల వాళ్ళు ఆటల ద్వారానే వాళ్ళు తెలియకుండానే వాళ్ళు ఎక్కువగా నేర్చుకోవడం అనేది నేనైతే గమనించడం జరిగింది. అలాగే ప్లే బేస్డ్ లెర్నింగ్, దాంతోపాటు పిల్లలందరూ కూడా చాలా ఆసక్తిగా ఉండేటట్లు గ్రౌండ్లోకి తీసుకెళ్ళి ఒక అంకిల్ ద్వారా, అంటే నేను ఇక్కడ చూపించడానికి అవ్వదు, ఆ వీడియోస్ ఉంటాయి, వీడియోస్ ఒకసారి. అలాగే మ్యాథమెటిక్స్ వచ్చేసి ఒక ట్రిక్స్, కొన్ని కొన్ని ట్రిక్స్ వాళ్ళ కూడికలు చెప్పేటప్పుడు మనం సాధారణంగా చెప్పే కూడికలు వేరు, వాళ్ళకి ఆటపాటల ద్వారా నేర్పే కూడికలు వాళ్ళు ఈజీగా నేర్చుకోవడం అనేది గమనించడం జరిగింది. బాల్ ఎవరు చేస్తారు? ఏంటి? ఏంటిది?
ఫస్ట్ ప్లేస్ వెళ్ళారు మేడం.
తెలుసా? టీచర్ తయారు చేశారు. ఇందులో మీకు అక్షరాలు ఉన్నాయి కదా, లెటర్స్, ఇంగ్లీష్ లెటర్స్ ఉన్నాయి కదా, ఒకటి అడిగితే నేను చెప్పాలి. ఇదేంటి? గట్టిగా. ఇదేంటి?
మీరు చెప్పండి గట్టిగా. ఇలా ప్రతిరోజు ఒక రోజుకు ఒక పీరియడ్ పెట్టుకోవడం జరిగింది మేడం. అయితే ఈ పీరియడ్ వల్ల పిల్లల్లో ఆసక్తి పెరిగి అటెండెన్స్ అనేది, డైలీ అటెండెన్స్ అనేది మాకు మెరుగవడం జరిగింది. దాంతోపాటు పిల్లల్లో క్యూరియాసిటీ అనేది పెరగడం జరిగింది. ఇట్లా నేను కొత్తగా అంటే కొత్త నూతన ఆవిష్కరణలు వాళ్ళు పెంపొందించడం జరుగుతుంది. దీని ద్వారా మనకి ఈ గేమ్స్ అనిపించవచ్చు, కానీ వాళ్ళు ఒక కొత్తగా ఆలోచించడం అనేది దీని ద్వారా మనకి అలవాటు చేయడం జరుగుతుంది. మరి మేడం గారు కూడా మొన్న పిలిపించి అప్రిషియేట్ చేశారు. Thank you madam. మీరు ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పారు, మా పాఠశాలని మోడల్ స్కూల్గా మార్చమని చెప్పారు. ఇది ఖచ్చితంగా అది మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికి అనుగుణంగా నేను దాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మాటిస్తున్నాను madam. Thank you for this opportunity. Thank you madam.
State secretaries ఆ గ్రూప్లో ఈయన వీడియో వచ్చింది. సో ఆ సెక్రటరీ గారు అడుగుతున్నారు, ఈయన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ? Then ఆ ఒక 2 డేస్ ముందు దేవసేన మేడం నాకు ఈయన గురించి చెప్పారు. సో ఠక్కగానే ఇది మన తెలంగాణ అంటే నేను చాలా, ఇన్ఫాక్ట్ నరసింహారెడ్డి గారు రెస్పాండ్ చేశారు, అంటే ఈయన మన తెలంగాణ అంటే we also felt so happy that ఈ good practices from Telangana. So main అంటే the best part about this is ఆయన తనే ఎట్లా చేస్తున్నారు, ఎవరు ఆయనకి చెప్పడం లేదు, ఎవరు కూడా ఆయన ఈయన గవర్నమెంట్ కి కూడా ఏం ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఒక్కొక్క రీల్ చూసుకుంటే almost 159,000 lakhs of people, not only from India, from abroad, they look at his అంటే వాట్.